ముందుకు వెళ్ళింది. ఇప్పుడు ఈరోజు అదే సంస్థ మీద ఎంత హీనంగా వాళ్ళు దాడి చేసి ఇక సభ్యత ఏమన్నట్టు వాళ్ళకి. సో హిందువులు చక్కగా వాళ్ళకి మోక్షం అని, వాళ్ళకి భగవద్భక్తి అని, వాళ్ళు సాదా జీవితం చక్కగా ఏదో అన్నం కూర పప్పు తిని వాళ్ళు ప్రశాంతంగా బతికి ఇతరులకి అందరూ కూడా వాళ్ళు అడగడం అదేమైనా మానవత్వం అయింది. కాబట్టి ఈ దేశంలో మెజారిటీ హిందువులు ఉన్నా కూడా, మనం ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నప్పుడు మీరు కొద్దిగా ఆలోచించండి. వాళ్ళ సంఖ్య పెరిగి కానీ వాళ్ళ యొక్క ప్రతినిధులను పెరిగితే హిందువులకి ఏం గతి పడుతుందో. కాబట్టి ఆ బంగ్లాదేశ్ నుంచి మనం నేర్చుకోవాల్సింది. ఇప్పుడు మనం జాగ్రత్త పడకపోతే అంటే కదా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభమైందని. కాబట్టి హిందువులంతా కూడా చక్కగా జాగ్రత్తగా మన హక్కుల కోసం పోరాడుతూ ఈ దేశాన్ని హిందూ రాష్ట్రం చేయవలసి ఉన్నది. మైనారిటీలు అంటే ముస్లింల కంటే కూడా ఇంకా చాలామంది జైన్లు, పార్సీలు, బౌద్ధులు వీళ్ళంతా కూడా అంతకంటే కూడా తక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడకుండా అంటే ఇదంతా రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఈ విధంగా నెత్తికెక్కించుకుంటున్నారు. ఇదంతా కూడా ఆపు చేసి ఇదంతా కూడా హిందూ ఐక్యమత్యంతో ఇదంతా కూడా సాధ్యం. కాబట్టి మనం ప్రపంచంలో ఎక్కడ హిందువులు ఉన్నా కూడా తిరిగితే హిందువులకి వాళ్ళు హిందూ దేశం పరిగెత్తుకొస్తారు. ఇక్కడే హిందువులు హిందువులుగా ఏమన్నా జరిగితే మనం అక్కడికి పారిపోతాం. మన దేశం అంటూ ఉంటే కదా. కాబట్టి ఈ దేశాన్ని హిందువులు ఐకమత్యంగా ఉంటా, హిందువులు చక్కగా వాళ్ళు కలిసి ఉంటా, డెవలప్ చేసుకుంటా ప్రపంచానికి హిందూ జాతే అన్నారు కదా, భారతదేశాన్ని విశ్వగురువు చేయాలని చెప్పి అది కేవలం హిందువుల ద్వారా సాధ్యం. కాబట్టి మనం బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఆ ఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఎరంగా హిందువులు ఐకమత్యంగా ఉండాలా, హిందువులు చక్కగా వాళ్ళు సంఘటిత శక్తితో ముందుకు. హరే కృష్ణ.
కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణ ఆస్తులను. కాపాడండి.